పంతొమ్మిది వందల తొంభై ఏడు నాటి తమిళ సినిమా సూర్యవంశం ఆధారంగా రూపొందిన తెలుగు చిత్రం సూర్యవంశం విక్టరీ వెంకటేష్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో రాధిక మీనా సంగవి కథానాయకులుగా ఆకట్టుకున్నారు భీమనేని శ్రీనివాసరావు దర్శకత్వంలో సూపర్ గుడ్ ఫిల్మ్ సంస్థ నిర్మించిన ఈ సినిమాకి ఎస్ఏ రాజ్ కుమార్ సంగీతం ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఐదునో విడుదలై విజయపదంలో పయనించిన సూర్యవంశం చిత్రం ఎనభై ఒకటి కేంద్రాలలో అర్ధశత దినోత్సవాన్ని యాభై ఒకటి కేంద్రాలలో శతదినోత్సవాన్ని జరుపుకుంది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం సూర్యవంశం శతదినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ ఓడియన్ డీలక్స్ వరంగల్ దేవి ఖమ్మం వినోద డీలక్స్ కరీంనగర్ వెంకటసాయి నిజామాబాద్ రాజరాజేంద్ర మహబూబ్నగర్ నర్తకి మిర్యాలగూడ రాఘవ తిరుపతి రామ్రాజ్ కాంప్లెక్స్ చిత్తూరు గురునాథ మదనపల్లి శ్రీ సాయి చిత్ర శ్రీ కాళహస్తి శకుంతల పీలేరు వేణుమహల్ కడప రవిసుధా కాంప్లెక్స్ ప్రొద్దుటూరు బీవీఎస్ థియేటర్ రాయచోటి సాహిత్య కర్నూలు రాజ్ ఆదోని మహబూబియా ఎమ్మిగనూరు శివ కాంప్లెక్స్ అనంతపురం గాయత్రి కదిలి పరమేశ్వరి హిందూపురం శ్రీనివాస గుంతకల్ గీత నెల్లూరు కృష్ణ కందుకూరు కోటేశ్వర్ గుంటూరు భాస్కర్ ఒంగోలు శ్రీనివాస తెనాలి స్వరాజ్ విజయవాడ అన్నపూర్ణ మచిలీపట్నం కృష్ణకిషోర్ గుడివాడ శరత్ ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం విజయలక్ష్మి తణుకు నరేంద్ర తాడేపల్లిగూడెం జయలక్ష్మి పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ గూడెం విజయదుర్గ రాజమండ్రి నాగదేవి కాకినాడ దేవి అమలాపురం రమామహల్ తాటిపాక శ్రీలక్ష్మి తుని వీర్రాజు విశాఖపట్నం జ్యోతి గాజువాక మోహిని విజయనగరం మినర్వ శ్రీకాకుళం సూర్యమహల్ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ నర్సీపట్నం శన్వా థియేటర్ ఎస్కోట రామకృష్ణ థియేటర్ పలాస అన్నపూర్ణ థియేటర్ బొబ్బిలి శ్రీరామ టాకీస్ రాజా వాసవి టాకీస్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో సూర్యవంశం చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి